ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. రాజధాని అంటే కేవలం పెద్ద పెద్ద భవనాలు, ఆఫీసులు మాత్రమే కాకుండా ప్రజలు నివసించదానికి ఒక అద్భుతమైన ప్రదేశంగా దీనిని తీర్చిదిద్దాలని డిసైడ్ అయ్యారు. దీనికోసం ప్రభుత్వం ఒక స్పెషల్ కాన్సెప్టును ఎంచుకుంది. అదే గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్ట్. సాధారణంగా మనం సిటీలు అంటే కేవలం కాంక్రీట్ బిల్డింగులు, ట్రాఫిక్, పొగ, కాలుష్యమని అనుకుంటాం. కానీ అమరావతిలో అలా కాకుండా ఉండాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ గ్రీన్ అంటే పచ్చని చెట్లు, బ్లూ అంటే నీళ్లు అని అర్థం. అంటే రాజధానిలో ఎటు చూసినా చెట్లు, నీటి వనరులు ఉండేలా ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. ఈ నిర్ణయాలు amaravati భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తాయని చెప్పవచ్చు. ముందుగా మనం ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో తెలుసుకోవాలి. ప్రస్తుతం రాజధాని కోసం తీసుకున్న ఇరవై తొమ్మిది గ్రామాల్లోని భూమి దాదాపు యాభై వేల ఎకరాలుంది. అయితే ప్రభుత్వం దీనితో పాటు ఇంకా అదనంగా మరో ఇరవై వేల ఎకరాల భూమిని కూడా సేకరించాలని చూస్తోంది. అంటే మొత్తం కలిపి amaravati రాజధాని దాదాపు డెబ్బై వేల ఎకరాల భారీ విస్తీర్ణంలో డెవలప్ కాబోతోందన్నమాట. ఇంత పెద్ద ఏరియాలో డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు అందులో ఎంత భాగం బిల్డింగులకు వాడుతున్నారు, ఎంత భాగం ప్రకృతికి వదిలేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. ఇక్కడే ప్రభుత్వం ఒక షాకింగ్ డెసిషన్ తీసుకుంది. ఈ మొత్తం డెబ్బై వేల ఎకరాల్లో ఏకంగా ముప్పై శాతం భూమిని కేవలం చెట్లు పెంచడానికి మరియు నీటిని నిల్వ చేయడానికి మాత్రమే కేటాయించారు. ఇది మామూలు విషయం కాదు. సాధారణంగా ఏ సిటీలో అయినా ఇంత పెద్ద మొత్తంలో స్థలాన్ని పచ్చదనం కోసం వదిలేయడం చాలా అరుదు. కానీ అమరావతిలో ప్రజల ఆరోగ్యం, ఆహ్లాదం కోసం ఈ గ్రీన్ అండ్ బ్లూ సిస్టమ్ను చాలా సీరియస్గా అమలు చేస్తున్నారు. ఈ గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్టులో భాగంగా నీటిని స్టోర్ చేయడానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా రిజర్వాయర్లు కట్టబోతున్నారు. ఉదాహరణకు కృష్ణాయపాలెం అనే ఏరియాలో డెబ్బై ఒక్క ఎకరాల్లో ఒక పెద్ద రిజర్వాయర్ ప్లాన్ చేశారు. అలాగే నీరుకొండ అనే ప్రాంతంలో ఇంకా పెద్దగా, అంటే దాదాపు నూట యాభై ఎనిమిది ఎకరాల్లో మరో రిజర్వాయర్ రాబోతోంది. ఇవి ఏదో మామూలు చెరువుల్లా కాకుండా చాలా అందంగా డిజైన్ చేస్తారు. అసలు ఈ రిజర్వాయర్లలోకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అని మీకు డౌట్ రావచ్చు. దీనికోసం కూడా ఒక సూపర్ ప్లానుంది. amaravati చుట్టుపక్కల ఉండే కొండవీటి వాగు, పాలవాగులాంటి వాగుల నుంచి వర్షం వచ్చినప్పుడు వరద నీరు వస్తుంది. ఆ నీరంతా వృధాగా పోకుండా కాలువలు కట్టి ఆ నీటిని ఈ రిజర్వాయర్లకు మళ్లిస్తారు. దీనివల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, వరద ముంపు తప్పుతుంది. రెండు, సిటీకి కావాల్సిన నీళ్లు దొరుకుతాయి. అంతేకాకుండా ఈ రిజర్వాయర్ల చుట్టూ దట్టంగా చెట్లు పెంచుతారు. దీనివల్ల అక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంటుంది. సాయంత్రం వేళల్లో జనం అక్కడికి వెళ్లి రిలాక్స్ అవ్వడానికి ఇదొక మంచి స్పాట్లా మారుతుంది.